హలో అండి, welcome to Poorillu Of Reshma. ఇక నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను అంటే, ఒక మంచిగా ఒక వాటర్ బాటిల్లో నీళ్ళు పెట్టుకోండి. అన్ని వర్క్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ప్రశాంతంగా ఒక మంచి స్పాట్ చూసుకొని మనం ఎక్సర్సైజ్ చేయడానికి అయితే రెడీ అయిపోదామని చెప్తున్నా. ఇంత దూరం వచ్చారంటేనే హాఫ్ ఎక్సర్సైజ్ చేసినట్లే. ఒక ప్లేస్ సెట్ చేసుకొని, మనం టైం సెట్ చేసుకొని, మనం ఇక్కడ నిల్చుకున్నామంటేనే మనం సగం ఎక్సర్సైజ్ చేసేసినట్లే. ఆ మైండ్ సెట్ అనేది రావడమే చాలా కష్టము. అది వచ్చేసిన తర్వాత రిమైనింగ్ అన్ని ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇది వచ్చేసి థర్టీ మినిట్ వర్కౌట్. నేను టూ టైప్స్గా డివైడ్ చేస్తున్నాను. అంటే స్టార్టింగ్ మనం బిగినర్స్ ఎలా చేయొచ్చు, లేదు కొద్దిగా మాకు యాక్టివ్గా మేము ఎలా చేసుకోగలుగుతామని కొద్దిగా రఫ్గా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వార్మప్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా చూస్తూనే మీరు చేసుకుంటూ ఉండాలి. వార్మప్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం కొద్దిగా హెవీగా చేస్తాం, దీనికంటే కొద్దిగా ఇంటెన్స్గా చేస్తాము. సో డైరెక్ట్గా మనం ఎగరడం, దూకడం చేస్తే ఎక్కడిదక్కడ పట్టేస్తుంది బాడీ పార్ట్స్. దానికంటే ముందు మన బాడీకి కొంచెం సిగ్నల్ ఇవ్వాలన్నమాట. మనం అలా కదిలిస్తూ అలా కొద్దిగా ఇంటెన్సిటీ పెంచుకుంటూ పోవాలి గ్రాఫ్ లాగా. డైరెక్ట్గా మనం టాప్కి వెళ్ళిపోకూడదు ఫాస్ట్గా. వార్మప్లో సెకండ్ స్టెప్ వచ్చేసి jumping jacks, slow jumping jacks. Warm up అందరికీ ఒకేలాగానే ఉంటుంది. టూ టైప్స్గా నేను డివైడ్ అయితే చేయలేదు. మీరు చేయాలంటే స్టార్టింగ్లో ఇంటెన్స్గా చేయాలంటేనే మనం జంప్ చేస్తూ చేయొచ్చు జంపింగ్ జాక్స్, లేదంటే మీరు ఇలానే కంటిన్యూ చేయొచ్చు. ఈచ్ స్టెప్ వచ్చేసి థర్టీ సెకండ్స్ ఉంటుంది వార్మప్లోను, నెక్స్ట్ ఇంటెన్స్లోను, కూల్ డౌన్లోను. ఏ వర్కౌట్స్ అయినా బెస్ట్ రిజల్ట్స్ కోసం ఎర్లీ మార్నింగ్ చేస్తే మంచిది. అంటే ఎలాంటి ఫుడ్ తినకుండా, టిఫిన్ కానీ కాఫీలు టీలు కానీ బ్రేక్ఫాస్ట్లు కానీ ఏం చేయకుండా ఎర్లీ ఎంటీ స్టమక్తో చేసామంటే దాని రిజల్ట్స్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. థర్డ్ స్టెప్ వచ్చేసి మీ లెగ్ని ఎంత వీలైతే అంత స్ట్రెచ్ చేసి అండ్ అక్కడ వచ్చి ఇంకో లెగ్ని ఫోల్డ్ చేస్తాము. మీ వల్ల ఎంత దూరం వెళ్ళగలిగితే అంత దూరం అనమాట. ఇది వచ్చేసి బేసిక్. నెక్స్ట్ ఇంటెన్స్ వచ్చేసి మీరు అలా ఫోల్డ్ చేసిన తర్వాత జంప్ చేయొచ్చు, ఒక జంప్ చేయొచ్చు. నేను చేస్తున్నాను కదా అలాగా ఎంత దూరం వెళ్ళగలిగితే అంత ఫోల్డ్ చేసి, ఫోల్డ్ చేసేటప్పుడే జంప్ చేయొచ్చు, హాఫ్ స్కిప్పింగ్ లాగా. సో ఇది వచ్చేసి థర్డ్ స్టెప్ వార్మప్ అనమాట. మీకు ఏది వీలైతే అది చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two, one. Next fourth step వచ్చేసి మీ అపోజిట్ టోయిస్ని టచ్ చేయాలి. లెగ్ యొక్క టోయిస్ని, అంటే మన కాలు వేలుని అపోజిట్ హ్యాండ్తో టచ్ చేస్తూ లేయాలి. మీరు ఫ్లెక్సిబుల్గా కాలు వేలు దాకా వెళ్ళగలిగితే వెళ్ళండి, లేదంటే మీకు వల్ల ఎంతవరకు బెండ్ అవ్వగలుగుతుందో అంతవరకు మాత్రమే బెండ్ అయ్యి టచ్ చేసే ట్రై చేయండి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మనం బ్రీతింగ్ వచ్చేసి స్లోగా తీసుకొని స్లోగా వదలాలి. అంటే మనం దాన్ని ఫీల్ అవ్వాలి, కైండ్ ఆఫ్ మెడిటేషన్ లాగా. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two, one. Fifth step వచ్చేసి టూ హ్యాండ్స్ని పైన నుంచి కిందకి ఏదో లాగుతున్నట్లు కొద్దిగా మీ ప్రెషర్ అంతా పెట్టి స్లోగా లాగుతున్నట్లు ఒక ఒక లెగ్ని ఫోల్డ్ చేసి టచ్ చేసేలాగా ట్రై చేయాలి. సేమ్ ప్రాసెస్ టూ లెగ్స్కి ఆల్టర్నేట్గా చేస్తూ ఉంటాము. లైట్గా ఇప్పుడు మన స్టమక్ ఏరియా దగ్గర ప్రెషర్ పడుతూ ఉంటుంది, దాన్ని మనం ఫీల్ అవుతూ చేయాలి. బాగా బ్రీతింగ్ స్లోగా తీసుకొని స్లోగా వదిలే ట్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఎలానో గసలే నెక్స్ట్ వచ్చే వర్కౌట్స్లో కాబట్టి.
ఆల్మోస్ట్ అయిపోయింది. Five four three two one. Next sixth one. ఇప్పుడు టూ హ్యాండ్స్ని పైన నుంచి నిల్చుకొని మీ లెగ్స్ని టచ్ చేయాలన్నమాట. అంటే మీ వల్ల ఎంత వీలైతే అంత సింగిల్ హ్యాండ్తో టచ్ చేసుకోవచ్చు. మీకు పాసిబుల్ అవుతుంది, వీలవుతుంది అంటే మీరు టూ హ్యాండ్స్తో కూడా టచ్ చేసుకోవచ్చు. మీ హ్యాండ్ ఎంతవరకు మీరు లిఫ్ట్ చేయగలుగుతారో అంతవరకు, ఎంతవరకు టచ్ చేయగలిగితే అంతవరకు. సో మ్యాక్సిమం టచ్ చేసే ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. Five four three two one. Seventh step వచ్చేసి బిగినర్స్ కంటే ఈజీగా కావాలనుకున్న వాళ్ళకి ఇలా హ్యాండ్స్ని వెనక్కి పెట్టుకొని లెగ్స్ని దాంట్లో టచ్ చేసే ట్రై చేయండి. అంటే ఫాస్ట్గా నడిచేలాగానో వాక్ వాక్ చేస్తాం కదా, సో అలాగా టచ్ చేసే ట్రై చేయండి. అండ్ లేదు మేము కొద్దిగా క్విక్గా ఫాస్ట్గా చేయగలుగుతాం, కొద్దిగా హెవీగా చేయగలుగుతాం అంటే ఇలాగా ఒకే దగ్గర జాగింగ్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడిప్పుడే మనం ఇంటెన్సివ్ వర్కౌట్స్లోకి ఎంటర్ అవుతున్నాము. కొద్ది కొద్దిగా మనం స్లో నుంచి ఫాస్ట్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చేసింది. Five four three two one. Eighth step వచ్చేసి జంపింగ్ జాక్స్. సో ఫస్ట్ ఈజీగా చేసుకున్న వాళ్ళకి చెప్తున్నాను, స్లో జంపింగ్ జాక్స్. మీ వల్ల ఎంత వరకు వీలైతే అంతవరకు హ్యాండ్స్ స్ట్రెచ్ చేయండి, లెగ్స్ స్ట్రెచ్ చేస్తూ అలా ఇలా జంపింగ్ జాక్స్ చేయాలి. లేదు హార్డ్గా చేయగలుగుతామన్నప్పుడు సో ఇలా ఎగరడమే, స్కిప్పింగ్ లాగా. ఇది ఫుల్ బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి స్టార్టింగ్ నుంచి లా స్టాప్ చేసే వరకు కంటిన్యూగా చేసామంటే మనం ఎంత ఎక్కువసేపు చేస్తే అంత వచ్చి మనకి ఎఫెక్టివ్ రిజల్ట్స్ చూపిస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. Five four three two and one. ఇవి ఇంతటితో వార్మప్ అయిపోయింది. మీరు హ్యాపీగా ఒక వాటర్ బ్రేక్ తీసుకోవచ్చు, ఫిఫ్టీన్ సెకండ్స్ అనమాట. వాటర్ తీసుకొని కొద్దిగా చిల్ అవ్వండి. నెక్స్ట్ ఇంకొక టెన్ మినిట్స్ కొద్దిగా ఇంటెన్స్గా చేస్తాం. ఓన్లీ టెన్ మినిట్స్ కొద్దిగా ప్రిపేర్డ్గా ఉన్నాము. వాటర్ బ్రేక్ అయిపోయింది. మీరు మీ పొజిషన్లోకి వచ్చేసేయండి. ఇప్పుడు two hands up, one leg back. So రెండింటిని జాయిన్ చేసేలాగా ఒక డ్యాన్స్ స్టెప్. ఇదే స్టెప్ని ఆల్టర్నేట్ లెగ్స్కి అలా వేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇది ఎలానో ఈజీ కాబట్టి అందరం చేసే ప్రయత్నిద్దాము. మేము వార్మప్ థర్టీ సెకండ్స్ చేసాం కదా, ఇక్కడ ఒక టెన్ సెకండ్స్ పెంచి ఫార్టీ సెకండ్స్ చేస్తామన్నమాట ఒక స్టెప్ని. ఆల్మోస్ట్ అయిపోయింది. Five four three two and one. Next స్టెప్కి వెళ్ళక ముందు ఒక టెన్ సెకండ్స్ క్విక్ బ్రేక్ అనమాట. సో మీరు అప్పుడు కామ్గా ఉండకుండా అలా ఇలా చేతులు కాళ్ళు ఆడిస్తూ ఉండాలి. సో టెన్ సెకండ్స్ తర్వాత మనం సెకండ్ స్టెప్కి అయితే వెళ్తాము. ఇంటెన్సివ్లో సెకండ్ స్టెప్ వచ్చేసి టూ హ్యాండ్స్ని అలా పైకి చేసి స్లోగా నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ అలానే నడుచుకుంటూ వెనక్కి రావాలి హ్యాండ్స్ తోటి. అండ్ మీకు ఓపిక ఉంటే, అంటే ఎనర్జీ ఉంటే జంప్ చేసుకోవచ్చు. లేదు మాకు ఈజీగా కావాలన్నప్పుడు సో మీ వల్ల ఎంతవరకు అయితే బెండ్ చేయడం అవుతుందో బెండ్ చేయండి. అండ్ మోకాలు బెండ్ చేయండి. అండ్ స్లోగా లేసి నిల్చున్నాక ట్రై చేయండి. లేదు మనం క్విక్గా చేయగలుగుతామంటే నాలాగా హ్యాండ్స్ మీద నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ నడుచుకుంటూ వెనక్కి వచ్చి అండ్ జంప్ కూడా చేయండి. ఇది వచ్చి ఫాస్ట్ వే.
ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two, one. This is the last jump. ఇప్పుడు మళ్ళీ థర్డ్ స్టెప్కి వెళ్ళక ముందు ten seconds quick break. First step వచ్చేసి అండర్ లెగ్ క్లాప్స్ అనమాట. హ్యాండ్స్ పైన నుంచి ఒక లెగ్ కింద క్లాప్, అలాగే ఆల్టర్నేట్ టూ లెగ్స్కి అలా చేసుకుంటూ వెళ్తాము నెక్స్ట్ థర్టీ సెకండ్స్ దాకా. ఇందులో ఇంటెన్సివ్గా కావాలంటే మన లెగ్ మూమెంట్, హ్యాండ్ మూమెంట్ ఫాస్ట్గా చేసేసి క్లాప్స్ అనేది ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళొచ్చు. లేదా స్లోగా కావాలంటే నిదానంగా ఓపికగా చేసుకుంటూ క్లాప్స్ స్లోగా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two, one. Next ten seconds quick break. Get ready for fourth step. ఒక squat and leg touch two హ్యాండ్స్తోనే ఒక ఫుల్ స్క్వాట్ లెగ్ టచ్. ఆ స్క్వాట్ అనేది ఇలా కూర్చొని లేయడం అనేది మీరు మీరు కింద ఎంత డౌన్కి వెళ్తే మీకు అంత డెప్త్ దొరుకుతుంది. లేదు మాకు ఈజీగా కావాలంటే మీ వల్ల ఎంత బెండ్ అవ్వగలిగితే అంతవరకు బెండ్ అయ్యి ఇలా కూర్చొని లేసి లెగ్ని మీ వల్ల ఎంత టచ్ చేయడం అవుతుందో అంతవరకు టచ్ చేయండి. ఈజీగా మేము చేయగలుగుతామన్నప్పుడు ఇలా ఎంత క్విక్ ఫుల్ స్క్వాట్ వేసి ఫుల్గా లెగ్ టచ్ చేయండి. సో దీన్ని క్విక్గా చేసే ట్రై చేయండి. స్లోగా చేయాల్సిన అనుకున్న వాళ్ళు స్లోగాను చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two and one. Fifth స్టెప్కి వెళ్ళక ముందు next ten seconds quick break.
ఆ టెన్ సెకండ్స్లో కూడా మనం కామ్గా ఉండకుండా బాడీని మూవ్ చేస్తూనే ఉన్నామంటే ఆ హీట్ అనేది అలానే మెయింటైన్ అవుతూ ఉంటుంది. అండ్ ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి త్రీ స్టెప్స్ ఇలా వేసేసి half kick and full kick, three steps and half kick, full kick. ఆ త్రీ స్టెప్స్ అనేది ఇలా జంప్ చేస్తూ చేయొచ్చు, లేదా నార్మల్ వాకింగ్ లాగా మీరు అడుగు అడుగు పెట్టి చేయొచ్చు స్లోగా కావాలంటే. లేదు మేము ఇంటెన్స్గా చేస్తామన్నప్పుడు ఇలా నేను చేస్తున్నట్టు చేయండి.
Almost about to over. Five, four, three, two and one. ఇప్పుడు ten seconds quick break. Sixth step వచ్చేసి మన కాళ్ళు ఎంత వైడ్గా సపరేట్ చేయడానికి పాసిబుల్ అవుతుందో అంత వైడ్గా వెళ్ళి అండ్ అక్కడకు జంప్ చేయాలన్నమాట. ఇందులో ఈజీగా కావాలంటే మనం అటు ఇటు వెళ్తూ ఉండొచ్చు జంప్ చేయకుండా. సో ఇది స్మాల్ ఎక్సర్సైజే కాబట్టి ఆల్మోస్ట్ జంప్ చేసేకే ట్రై చేయండి. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. Five, four, three, two and one. Next quick ఒక ట్వంటీ సెకండ్స్ వాటర్ బ్రేక్. ఎంత వాటర్ తాగాలో అంత వాటర్ తాగి రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ ఇంటెన్సివ్ వర్కౌట్స్కి వెళ్దాము. ప్లీజ్ మళ్ళీ మన పొజిషన్కి వచ్చేసేయండి. ఇప్పుడు వచ్చి కొద్దిగా ఇంటెన్సివ్ వర్కౌట్ అనమాట. Front jumping jack and side jumping jack. So easy వెర్షన్లో కావాలంటే అలా జంప్ చేయకుండా నేను ఫస్ట్ చూపించినట్టు నార్మల్గా ముందుకి అండ్ సైడ్కి ఇలా రెండు హ్యాండ్స్ని లిఫ్ట్ చేసి పక్కకు వెళ్తే చాలు. లేదు ఇది కంపల్సరీ చేసే ట్రై చేయండి, చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది. కొద్దిసేపు అయినా చేయండి, అట్లీస్ట్ ఒక టెన్ సెకండ్స్ అయినా చేసే ట్రై చేయండి. Side jumping jacks and front jumping jacks రెండు చేంజ్ చేస్తూ ఆల్టర్నేట్గా అలా చేస్తూ వెళ్ళాలి. చాలా స్వెట్ అయితే వస్తుంది దీంట్లో. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది స్లో వర్షన్ అనమాట. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది, స్టాప్ చేయొద్దండి. Five, four, three, two and one. Ten seconds quick break. Next ఎక్సర్సైజ్కి వెళ్దాము. థర్డ్ రౌండ్లో సెకండ్ స్టెప్, హ్యాండ్స్ అలా పైన నుంచి బ్యాక్ సైడ్కి ఫోర్ టైమ్స్ అండ్ ఫ్రంట్ సైడ్స్కి ఫోర్ స్టెప్స్. సో లెగ్స్ని ఫ్రంట్కి బ్యాక్కి హ్యాండ్కి తగినట్లు మనం మూవ్ చేస్తూ ఉండాలి. మీరు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది కొద్దిగా ఈజీనే కాబట్టి మనం అందరూ చేసేకి ట్రై చేద్దాము.
ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two and one. Ten seconds break తర్వాత మనం థర్డ్ స్టెప్కి వెళ్దాము. ఇది కొద్దిగా ఇంటెన్స్గా ఉంటుంది. సో ఫస్ట్ నేను స్లో వర్షన్ చూపిస్తున్నాను. సో మీరు అలా ఆల్టర్నేట్ లెగ్స్తో స్లోగా చేసుకోవచ్చు. కంపల్సరీ ఫాస్ట్గా చేసే ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది ఇది. సో ఫాస్ట్ వర్షన్ వచ్చేసి జంపింగ్ జాక్స్ అనమాట ఇది. ఇలాంటప్పుడే కళ్ళు గట్టిగా మూసుకొని మనం ఎందుకు దీన్ని స్టార్ట్ చేసామని మనసులో పెట్టుకొని స్టాప్ చేయకుండా కసిగా చేయాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్, చేయండి. టైమర్ వచ్చేస్తుంది, చేయండి, స్టాప్ చేయొద్దండి ప్లీజ్, చేయండి. దాకా స్టాప్ చేయలేదంటే మీరు కంపల్సరీ అచీవ్ చేస్తారు అనుకున్నది. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two and one, stop. Quick ten seconds break తర్వాత కొద్దిగా స్లోగా ఉండి వర్కౌట్ చేద్దాము. ఇది కొద్దిగా డ్యాన్స్ స్టెప్ లాగా ఉంటుంది. ఉన్న ప్లేస్లోనే జాగింగ్ చేస్తూ ఒక లెగ్ ఫ్రంట్కి అండ్ నెక్స్ట్ లెగ్ ఫ్రంట్కి అండ్ సైడ్కి, ఇంకొక సైడ్కి అండ్ బ్యాక్కి, ఇంకో లెగ్ బ్యాక్కి. సో అలా ఫోర్ డైరెక్షన్స్తో త్రీ త్రీ జాగింగ్స్ చేసుకుంటూ అలా ఒక్కొక్క లెగ్ని మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మీరు డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. ఇది ఈజీయే కాబట్టి అందరూ చేసే ప్రయత్నిద్దాము. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two and one. Ten seconds quick break తర్వాత మనం ఫోర్త్ స్టెప్కి వెళ్దాము. ఇది కూడా ఒక ఈజీ వన్. సో హ్యాండ్స్ ఇలా రెండు షోల్డర్ మీద పెట్టుకొని ఎంత బెండ్ అయితే అంత బెండ్కి ముందుకి అండ్ ఒక లెగ్ని టచ్ చేయాలి ఆల్టర్నేట్ హ్యాండ్తో. అండ్ ఇది చేసేటప్పుడు బాగా డీప్ బ్రీత్ తీసుకొని డీప్ బ్రీత్ వదలండి బాగా స్లోగా. అప్పుడే దీన్ని బాగా మనం స్టమక్ దగ్గర ఫీల్ అవ్వగలుగుతాము, ఆ మజిల్స్ క్రంచ్ అనేది.
ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. Five, four, three, two and one. Ten seconds break తర్వాత fifth step, two hands up, వెనక టూ టైమ్స్ టచ్ చేసే ట్రై చేయండి లెగ్స్ని. అండ్ ఒక ఫుల్ స్క్వాట్ చేయండి. అలానే ఫుల్ ముందుకు కూడా టూ టైమ్స్ లెగ్స్ని టచ్ చేసేకి ట్రై చేసి అండ్ ఫుల్ స్క్వాట్. స్క్వాట్ అనేది మీరు ప్రాపర్గా వేసారంటే నెక్స్ట్ డేకి మజిల్ పెయిన్ బాగా వచ్చిందంటే అది ప్రాపర్ స్క్వాట్ అన్నట్లు. ఎంత పాసిబుల్ అయితే అంత వరకు కూర్చొని లేయండి. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. Five, four, three, two and one. ఇప్పుడు ఒక టెన్ సెకండ్స్ క్విక్ బ్రేక్. ఇప్పుడు మోకాలు బెండ్ చేయకుండా ఓన్లీ నడుమును బెండ్ చేసి చేతులతో నడుచుకుంటూ వెళ్ళి ముందుకి లెగ్ క్లాప్ చేసి ఒక త్రీ టైమ్స్ అలానే చేతులతో వెనక్కి నడుచుకొచ్చి నిల్చుకోవాలి. You can hands up and jump also. ఈ పర్టికులర్ వర్కౌట్ వచ్చేసి ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి ఒక మెరాకిల్ లాంటిది. మీరు ఈజీగా డిఫరెంట్ చూస్తారు. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. Five, four, three, two and one. ఇప్పుడు ఒక quick ten seconds break. Next step వచ్చేసి బెల్లీ ఫ్యాట్ మీద ఫోకస్ చేసేది, ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. బైసైకిల్ స్క్రంచ్ అంటారు దీన్ని. సో టూ హ్యాండ్స్ చేతుల కింద పెట్టుకుని ఫస్ట్ నేను చూపించేది ఈజీ వెర్షన్, ఇది మీరు ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంటెన్స్ వచ్చేసి మనం కాలు అలా సైకిల్ దొక్కుతున్నట్టు మూవ్ చేస్తూనే ఉండాలి అండ్ ఆల్టర్నేట్ హ్యాండ్స్ని టచ్ చేస్తూ ఉండాలి లెగ్స్తో. సో ఇది కంటిన్యూగా స్టాప్ చేయకుండా చేయండి ప్లీజ్, దయచేసి కన్ స్టాప్ చేయొద్దు.
మీరు ఈ పార్ట్కే, ఈ స్టమక్ ఏరియా దగ్గర ఈజీగా ప్రెషర్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. సో స్లోగా చేయాలన్నా చేయండి. అండ్ ఈ మెథడ్లో చేశారంటే మాత్రం మీకు క్విక్ రిజల్ట్స్ అనేది ఉంటుంది. మీకు ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్గా బెండ్ అయ్యి లెగ్ని టచ్ చేసే ట్రై చేయండి. అవ్వకపోయినా పర్లేదు, కానీ ఇలా బెండ్ మాత్రం కంపల్సరీ అవ్వండి. ఏం ఇంకా కౌంట్ రాలేదని చూస్తారా? వచ్చేసింది. Five, four, three, two and one. Ten seconds break తర్వాత నెక్స్ట్ ఎక్సర్సైజ్ చూద్దాము. ఈ వర్కౌట్ వచ్చేసి ఆర్మ్ ఫ్యాట్ మీద ఫోకస్ చేసి ఉంటుంది. సో హ్యాండ్స్ దగ్గర ఏమైనా ఫ్యాట్ ఉంటే అది తగ్గుతుంది. ఇలా హ్యాండ్ సపోర్ట్ తీసుకొనే కిందకి వెళ్ళాలి అండ్ అలానే పైకి వెళ్ళాలి. సో దీంట్లో మీకు ఈజీ వర్షన్ కావాలన్నప్పుడు మోకాలు అనేది మనము ఫ్లోర్కి ఆనించవచ్చు. లేదు హార్డ్గా కావాలంటే ఇలా ఆనించకుండానే ఫుల్గా బెండ్ అయ్యి హ్యాండ్స్తోనే, అంటే మో మోచేతితోనే కింద పెట్టాలి అండ్ చేయి సపోర్ట్ తీసుకొని లేయాలి. సో ఇప్పుడు నేను చూపించేది వచ్చి ఈజీ వర్షన్. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two and one. మీరు ఆల్రెడీ చూసుంటారు హ్యాండ్స్ దగ్గర pressure. Quick ten seconds break తర్వాత ఇంకొక వర్కౌట్. ఇది కూడా స్టమక్ దగ్గర ఉన్న, హిప్స్ దగ్గర ఉన్న ఫ్యాట్ మీద ఫోకస్ చేసి ఉంటారు. అండ్ ఈజీగా మనకు సెన్స్ అవుతుంది ఆ బర్నింగ్ సెన్సేషన్ అనేది. సో లెగ్స్ ఇలా స్ట్రైట్గా పెట్టుకొని హ్యాండ్స్తో టచ్ చేసి ట్రై చేస్తూ ఉండాలి. సో ఈజీ వాళ్ళకన్నా నార్మల్ వాళ్ళకన్నా ఇదే కంపల్సరీ దీన్ని చేయాలి. సో ఎంతసేపు చేస్తారనేది మీ స్ట్రెంగ్త్ని బట్టి ఉంటుంది. సో మన ఇలాంటివి వచ్చేసి టైమర్ మీద మనం ఆశ పెట్టుకొని, అంటే ఎప్పుడెప్పుడు వస్తుందని కాకుండా కసిగా చేయాలి. క్లోజ్ చేసుకొని మనం దీన్ని ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం, మనకి ఏం రిజల్ట్స్ కావాలని మైండ్లో పెట్టుకొని చేస్తున్నామంటే మనకి ఎంత ఎంతసేపు చేస్తున్నాం అనేసి కష్టం అనిపించదు. ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two and one. Ten seconds break తర్వాత నెక్స్ట్ వచ్చే వర్కౌట్ కూడా ఈజీ టు మోడరేట్గానే ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనం బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ మీద ఎక్కువ ఫోకస్ చేసామంటే మనకి మనకి ఎక్కడ బర్న్ అవుతుంది అనే సెన్సేషన్ మనం ఫీల్ అవ్వగలుగుతాము. ఐస్ క్లోజ్ చేసుకొని సో ఆపోజిట్ హ్యాండ్స్ని ఆపోజిట్ లెగ్ని ఎంతవరకు స్ట్రెచ్ చేయగలిగితే అంతవరకు స్ట్రెచ్ చేయండి.
ఆల్మోస్ట్ అయిపోయింది. Five, four, three, two and one. మీరు మీ హిప్ జాయింట్స్ దగ్గర అండ్ ఆర్మ్స్ దగ్గర సెన్సేషన్ అనేది ఫీల్ అయ్యి ఉంటారు. Last twenty seconds water break తర్వాత మనకి కూల్ డౌన్ అండ్ స్ట్రెచ్ ఉంటుంది. చాలా ఈజీ అండ్ చాలా ఇంపార్టెంట్ కూడా. సో మనం ఇంతవరకు ఒక ఇంటెన్స్లో తీసుకెళ్ళాం కదా, సో దాన్ని మనం నార్మల్కి కూల్ డౌన్ చేయాలి. ఇప్పుడల్లా మనం బట్టలు ఉతికితే అలానే ఆరబెట్టాం కదా, పిండుతాం కదా, సో ఆ పిండడమే కూల్ డౌన్ స్ట్రెచ్. కంపల్సరీ దీన్ని చేయాలి. చేయకుంటే నెక్స్ట్ టైం మనం వర్కౌట్ చేసే టైంకి ఎక్కడిదక్కడ పట్టేస్తుంది మనకి, మెడ పట్టేయడం, కాలు పట్టేయడం అలా చేస్తుంది. సో ఇలాంటివి ఇంపార్టెంట్ అండ్ చాలా ఈజీ కూడా, కైండ్ ఆఫ్ యోగా లాగా సింపుల్గా ఉంటుంది. మీ పక్కన ఎక్కడైనా ఒక వాల్ సపోర్ట్ తీసుకోండి, లేదంటే ఏమైనా ఇలా హ్యాండ్ సపోర్ట్ తీసుకోండి దేనికైనా. అండ్ ఒక లెగ్ని మనం ఫోల్డ్ చేయాలి స్ట్రైట్గా పెట్టుకొని. సో దీంట్లో ఎక్కడ మనము బలవంతంగా లాగడాలు అవి ఏమి ఉండకూడదు. మీ లెగ్ ఎంతవరకు వస్తుందో అంతవరకు నార్మల్గా మీరు టైట్గా అలా పట్టుకోవాలి. సో ఎక్కువ ప్రెషర్ చేయొద్దండి. అండ్ హ్యాండ్ కూడా ఇలా మనం గోడ కానిచ్చుంటాం కదా, సో జస్ట్ ఆని ఆనిస్తాం అంతే. ఇది వచ్చి ఒక మన ఆర్మ్ దగ్గర, మన భుజం దగ్గర స్ట్రెచ్ అవుతుంది. ఇక్కడ వచ్చి మన లెగ్ దగ్గర స్ట్రెచ్ అవుతుంది. సేమ్ ప్రాసెస్ ఇంకో చేతికి కాలికి చేస్తాము. అండ్ ఇప్పుడు మీరు చేసిందంతా ఒక వర్కౌట్ అంటే ఈ వర్కౌట్ను ఒక వన్ వీక్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మండే స్టార్ట్ చేశారంటే నెక్స్ట్ మండేకి వేరే వర్కౌట్ చేయాలి. సో కంటిన్యూగా వన్ వీక్ అంటే ఒకటే చేసామంటే మన బాడీ దానికి అడాప్ట్ అయిపోయి రిజల్ట్స్ పెద్దగా ఉండదు. సో వీక్లీ వీక్లీ చేంజ్ చేస్తూ ఉండాలి. చాలా ఇంపార్టెంట్ ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఈరోజు ఇది ఇంత దాకా వచ్చారంటే రేపు మీకు కంపల్సరీ మజిల్ పెయిన్ ఉంటుంది. కూర్చునేటప్పుడు, లేసేటప్పుడు బాగా మజిల్ పెయిన్ అనేది వస్తుంది. సో ఇది అలానే ఉండిపోతుందని మాత్రం భయం పెట్టుకోవద్దండి. గట్టిగా ఒక టూ డేస్ ఉంటుంది, తర్వాత మీరు నార్మల్ అయిపోతారు. టూ డేస్ భరించండి, తర్వాత మీకు నెక్స్ట్ చేసేటప్పుడు కూడా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ స్ట్రెచ్ వచ్చేసి ఇలా కాలు ముందుకు పెట్టేసి ఆ హ్యాండ్ని మనకు ఎంత వీలైతే అంత ఆపోజిట్ సైడ్కి ఇంకో హ్యాండ్ సపోర్ట్తో లాగేలాగా పెట్టుకోవాలన్నమాట. మీరు చూస్తే డైరెక్ట్గా అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మన భుజంకి చాలా తెలుస్తుంది, మనకి స్ట్రెచ్ అనేది తెలుస్తుంది. సో ఈజీయే. అదే అదే పొజిషన్లో కొద్దిసేపు ఉండండి, ఒక twenty to thirty seconds. And అలానే మనం ఆపోజిట్ సైడ్స్ని స్విచ్ చేస్తాము, అంటే ఇంకో ఇంకో లెగ్కి ఇంకో హ్యాండ్ లాగినట్టు పెట్టుకో ఉంటాము. కంపల్సరీ ఇది బాగా మనకి చూసేకి ఇవన్నీ సింపుల్గా ఉంటుంది కానీ లోపల చాలా ఎఫెక్ట్ అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ మనం ఇది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉంటూ చేస్తున్నామంటే ఇది అయిపోయిన వెంటనే మనం ఏదైనా ఒక హెల్దీ ఫ్యూయల్ అనేది వేసుకోవాలి. అంటే హెల్దీ ఫుడ్ అనేది మనం తీసుకున్నామంటే దాని ఎఫెక్ట్ బాగా ఉంటుంది. ఆ రోజంతా మీకు ఆ యాక్టివ్నెస్ అనేది మీరు సెన్స్ చేయగలుగుతారు. వాటర్ ఎక్కువ తీసుకోండి అని ఇలా వర్కౌట్స్ చేస్తున్నాము, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాము, ఇన్ని చేస్తున్నప్పుడు మన మైండ్ ఆటోమేటిక్గానే జంక్స్ వైపు, షుగర్ వైపు, ఆయిల్ ఫుడ్ వైపు వెళ్ళదు. వెళ్ళినా మనం ఈజీగా కరిగించుకునేస్తాము. సో వెళ్ళిన లిమిట్గానే తీసుకుంటాం. మనకు తెలుసు దీన్ని తిన్న తర్వాత మనం ఎంత కష్టపడాలి, దీన్ని మన బాడీ నుంచి బయట పంపించడానికి అనే విషయం మనకు తెలుసు కాబట్టి లిమిట్గానే తీసుకుంటాము. సో అప్పు చేసిన వాడికే దాన్ని తీర్చే ధైర్యం అనేది ఉంటుంది. ధైర్యం లేకుండా మనం ఎంత కాడికి అప్పు చేసుకుంటూనే ఉంటే మనకే కదా ప్రాబ్లము. సో మనం ఏదైతే బ్యాడ్ ఫుడ్ తీసుకుంటామో అదన్నీ మనకి అప్పు లాగానే. సో దాన్ని ఇలా వర్కౌట్స్ రూపంలోనూ హెల్దీ ఫుడ్ రూపంలోనూ మనం తీర్చుకోవాలి. అప్పుడే మనకు ఒక హ్యాపీ లైఫ్ అనేది, ఒక ప్రశాంతమైన లైఫ్ అనేది దొరుకుతుంది. అప్పులు పెట్టుకొని మనం ప్రశాంతంగా ఉండలేం కదా. సో ఆ టైపే. మీరు స్ట్రెచెస్ని చూస్తూ ఫాలో అవుతున్నారు అనుకుంటున్నాను. లెగ్స్ క్రాస్ చేసుకొని హ్యాండ్ ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు తల మీద నుంచి సైడ్కి పెట్టేలాగా ట్రై చేయండి. సో ఇలా చేస్తున్నప్పుడు మనకి ఈ నడుము దగ్గర అండ్ హ్యాండ్ దగ్గర మనకి ఆ ప్రెషర్ తెలుస్తుంది. డేలో half an hour half an hour మీకోసం అనేసి మీరు కేటాయించుకోండి. అన్ని వర్క్స్ అయిపోయిన తర్వాత, అందరూ వాళ్ళ వర్క్స్కి వెళ్ళిపోయిన తర్వాత, లేదా మీరు ఎక్కడైనా వర్క్స్ వెళ్తున్నారంటే కూడా ఒక ఎర్లీగా ఒక మీరు ఒక సిక్స్కి లేస్తున్నారంటే ఒక ఫైవ్ థర్టీకి లేసి దీన్ని చేసుకొని నెక్స్ట్ మీ డే స్టార్ట్ చేయండి. ఒక within one month or two మంత్స్లో మీరు చాలా అయితే డిఫరెన్స్ చూస్తారు. మీ మైండ్ సెట్ కానీ ఫిజికల్ ఫిట్నెస్ కానీ చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా చాలా ఉంటుంది. వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో పక్కన వాళ్ళ స్టేటస్లు అండ్ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అండ్ రీల్స్ కానీ, సో ఇలాంటి వాటి మీద మనం రోజులో వన్ అవర్ కాదు టూ త్రీ అవర్స్ కూడా స్పెండ్ చేస్తాం మన కోసం, మన మన సెల్ఫ్గా. అంటే మన లైఫ్లో వాల్యూ యాడ్ చేసే పని ఏదైనా ఉందంటే సో ఇలాంటివే అనమాట. హాఫ్ అన్ అవర్ అనేది చాలా చాలా తక్కువ టైము. దీన్నే మనం వన్ అవర్ కూడా చేసుకోవచ్చు. అండ్ అది వచ్చి ఇంకా ఇంటెన్స్గా ఉంటుంది. సో బేసిక్గా బిగినర్స్కి అయితే ఇదే అడ్వైజబుల్ చేస్తారు ఏ ఎవరైనా ఏ ఎక్స్పర్ట్ అయినా. సో నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత, అంటే పా ప్రెగ్నెన్సీ, పాప ఫీడింగ్ జర్నీ ఇవన్నీ అయిన తర్వాత స్టార్ట్ చేస్తున్నాను. మీరు నన్ను చూస్తూ ఫాలో అవ్వండి. నేను కొన్ని చెప్పాలనుకున్నవి చెప్పేస్తాను. అండ్ నాకు మ్యారేజ్ అయిన వన్ ఇయర్ తర్వాత సో అన్ని ఇష్యూస్ వచ్చేసాయి. పీసీఓఎస్ కానీ, వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను, అండ్ బోనస్గా మనకి ప్రెగ్నెన్సీ ఇష్యూస్ కూడా. సో వన్ ఇయర్ ఏంటంటే అది వచ్చి ఒక పీరియడ్ అనమాట. ఏ అమ్మాయికైనా మ్యారేజ్ అయిన తర్వాత మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అమ్మాయిలు వాళ్ళ మెంటల్ కానీ ఫిజికల్ కానీ చేంజెస్ అనేది వచ్చేస్తుంది. సో ఆ ఫేజ్లోనే నేను ఉన్నాను. అండ్ తెలుసుకొని వన్స్ స్టార్ట్ చేసి దాదాపు సిక్స్ మంత్స్ పట్టింది నాకు. బోత్ ఫుడ్ అండ్ ఎక్సర్సైజ్ రెండు స్ట్రిక్ట్గా, అంటే ఎంత స్ట్రిక్ట్గా అంటే అంత స్ట్రిక్ట్గా ఫాలో చేశాను. దాంట్లో నాకు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చింది. నిజంగానే నేను ఏదో ఎక్కడి నుంచో తీసుకొచ్చి చెప్పట్లేదు, నాకు జరిగిందే నేను చెప్తున్నాను. అండ్ సిక్స్ మంత్స్ నేను చాలా కఠినంగా ఉన్నాను, చాలా అంటే చాలా కఠినంగా. వన్స్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి అండ్ పాపకి టూ ఇయర్స్ ఫీడ్ చేసేంత వరకు నేను ఓన్లీ కొద్దిగా ఫుడ్ కాన్షియస్గానే ఉన్నాను, కానీ వర్కౌట్స్ మీద ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఆల్ ఓవర్ అగైన్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అన్నీ స్టాప్ అయిన తర్వాత. మీరు కూల్ డౌన్ అన్నీ చూసి ఫాలో అయ్యారని అనుకుంటున్నాను. నేను కొన్ని నా పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నాను ఇక్కడ. సో మన వర్కౌట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకో వర్కౌట్తో కలు.